అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టెన్త్ ఇంటర్ విద్యార్థులకి ఒక మంచి శుభవార్తని చెప్పాలి. ఈ శుభవార్తతో పాటు మీరు జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం కూడా ఇప్పటి నుంచి ఉన్నది. ఇప్పుడు జరిగేటువంటి మిగతా కాలం వదిలేసి ఇప్పటి నుంచి మీరు సక్రమంగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు మీకు సంబంధించినటువంటి ఫైనల్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ విడుదల చేయడం జరిగినది. ఇప్పుడు ఆ షెడ్యూల్ ప్రకారం ఏ డేటున ఈ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి, ఎప్పటికి ఎండింగ్ అవుతాయి, అలాగే వాటికి సంబంధించిన వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మీకు ఈ టైం టేబుల్ అనేది అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే ముందుగా పదవ తరగతి అంటే టెన్త్ చదువుకుంటున్న విద్యార్థులకి వచ్చేసి మార్చి పదిహేడు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఈ ఎగ్జామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మార్చి పదిహేడు నుంచి మార్చి ముప్పై ఒకటి. మార్చి పదిహేడున వచ్చేసి మొదటి లాంగ్వేజ్, అలాగే మార్చి పంతొమ్మిదిన వచ్చేసి సెకండ్ లాంగ్వేజ్, అలాగే మార్చి ఇరవై ఒకటిన ఇంగ్లీషు, అలాగే మార్చి ఇరవై నాలుగున మ్యాథ్స్, అలాగే ఇరవై నాలుగు మ్యాథ్స్, ఇరవై ఆరున వచ్చేసి ఫిజిక్స్, ఇరవై ఎనిమిదిన వచ్చేసి బయాలజీ, లాస్ట్ ముప్పై ఒకటిన సోషల్ ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి మీకు ఆ ఎగ్జామ్లో చదువుకోవడానికి కూడా gap one day by one day ఖచ్చితంగా గ్యాప్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అనేది ఎగ్జామ్ తర్వాత ఎగ్జామ్కి ఒక రోజు విరామం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు బాగా చదువుకునే అవకాశం కూడా ఏపీ ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది కూడా. వీటికి సంబంధించిన టైమింగ్ వచ్చేసి మార్నింగ్ తొమ్మిదిన్నరకి స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఎండింగ్ అవ్వడం కూడా జరుగుతుంది. ఈ ఎగ్జామ్ టైమింగ్ కూడా వచ్చేసి morning nine thirty to twelve forty five. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంటర్ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి, ఇంటర్ చదువుకుంటున్న వారికి మార్చి ఒకటి నుంచి మార్చి ఇరవై వరకు ఈ ఎగ్జామ్స్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. మార్చి ఒకటి నుంచి మార్చి ఇరవై వరకు ఈ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది ఇంటర్ పిల్లలకి. అలాగే వీరికి ఏప్రిల్ సారీ ఫిబ్రవరి పది నుంచి ఫిబ్రవరి ఇరవై వరకు ప్రాక్టికల్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఫిబ్రవరి పది నుంచి ఫిబ్రవరి ఇరవై వరకు. అలాగే మా ఫిబ్రవరి మూడు మూడున ఎన్విరాన్మెంట్ ఎగ్జామ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎవరికి ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుకుంటున్నారో అటువంటి వారికి మా ఫిబ్రవరి మూడు సారీ ఫిబ్రవరి మూడున ఎన్విరాన్మెంట్ ఎగ్జామ్ కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయినా మీరు బాగా చదువుకొని ఒక మూడు నాలుగు నెలల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఇంతవరకు గడిచిన కాలాన్ని పక్కన పెట్టేసి ఈ మూడు నాలుగు నెలలు కూడా మీరు సక్రమంగా చదువుకొని అందరూ ఎక్కువ శాతంలో ఉత్తీర్ణులు అవుతారని కూడా నేను ఈ వీడియో ద్వారా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను. అందరికీ thank you.